హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను చెప్పే hair oil కనుక మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే hair కి పెట్టుకుంటే మీ జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉంటాయండి. hair ఎక్కడ బలహీనపడదు, జుట్టు రాలిపోదు, జుట్టు అనేది చాలా పొడవుగా ఒత్తుగా కూడా పెరుగుతుంది అనమాట. సో లేట్ చేయకుండా వీడియో ఏంటనేది చూద్దామండి.
ప్రిపరేషన్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి, ఒక 4 నుంచి 5 వరకు తీసుకోండి. అలాగే ఉల్లిపాయలని కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద ఒక చిన్న ఉల్లిపాయ తీసుకోండి. అలాగే వేరొక బౌల్లో తీసేసి వచ్చి ఆలివ్ ఆయిల్ తీసుకోండి. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేనట్లయితే కొబ్బరి నూనె తీసుకోండి, సరిపోతుంది అనమాట. మనకు ఆలివ్ ఆయిలే కావాలని కాదండి, కొబ్బరి నూనె తీసుకోండి. బట్ నేను ఎక్కువ కొంచెం సాఫ్ట్గా సిల్కీగా ఉండడానికి, hair అనేది చిక్కులు లేకుండా అండ్ ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఆలివ్ ఆయిల్ని కూడా నేను వారానికి ఒక్కసారి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ వచ్చేసి ఆలివ్ ఆయిల్ ఒక 2 స్పూన్లు తీసుకున్న తర్వాత సో ఈ యొక్క వెల్లుల్లిలో anti fungal, anti bacterial, anti inflammatory లక్షణం కలిగి ఉంటుంది కాబట్టి జుట్టు రాలిపోతుంటే కనుక ఖచ్చితంగా జుట్టు రాలిపోవడాన్ని అరికట్టేస్తుందండి. అలాగే చుండ్రు, దురద, పెచ్చులు పెచ్చులుగా ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ ఈ యొక్క వెల్లుల్లి ఆయిల్ వల్ల మొత్తం పోతుంది అనమాట. అదేవిధంగా ఉల్లిపాయలో వచ్చేసి సల్ఫర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కడైతే మనకి జుట్టు రాలిపోతుందో తిరిగి జుట్టు పెరగడానికి ఈ యొక్క ఉల్లిపాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదని ఏదో సామెత ఉంటుంది, నాకు కరెక్ట్గా తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఉల్లి అనేది చాలా కామెంట్ కూడా చేశారు ఒకళ్ళు, ఉల్లి వాడచ్చా అని చెప్పేసి అన్నారు. ఉల్లి రసం కూడా మనం ఈ వింటర్ సీజన్లో యూజ్ చేయొచ్చండి. సో ఇలా మనం హీట్ చేయాలండి, లో ఫ్లేమ్ మీద మాత్రమే హీట్ చేయండి. సో ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒక స్టైనర్ తీసుకుని వేరొక బౌల్ తీసుకుని మనం ఇప్పుడు ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. మీరు ఇలాగా వడగట్లో కంటే కనుక క్లాత్లో వేసి స్క్వీజ్ చేస్తే కనుక మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో ఆ పద్ధతి చేసుకోండి. అలా చేసుకుంటే మనకి ఈ యొక్క వెల్లుల్లికి కానీ లేదంటే ఉల్లిపాయకి కానీ అంటుకున్న ఆయిల్ అంతా కూడా వస్తుంది. సో ఇప్పుడంతా ఈ స్క్వీజ్ చేసిన ఆయిల్ని మనం hair కి అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే అప్పటికప్పుడైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 2 రెమ్మలైతే సరిపోతుంది అనమాట. వేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీకు ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఒక 50 ml అని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. దీనివల్ల మీ hair కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు. సో డెఫినెట్గా చెప్తున్నానండి, hair ఫాల్ అయిపోవడం కానీ సో hair రాలిపోతుందేమో అని కూడా భయపడక్కర్లేదు. ఎందుకంటే 100% ఈ ఆయిల్ అనేది రిజల్ట్ ఉంటుందన్నమాట. మీ జుట్టు కుదుళ్ళు అనేవి చాలా బలంగా చేస్తుంది. జుట్టు గ్రోత్ అవ్వాలంటే జుట్టు కుదుళ్ళు అనేవి హెల్తీగా ఉంటేనే మనకి hair అనేది గ్రోత్ అవుతుంది అనమాట. సో ఇక్కడ oil application అనేది చాలామందికి తెలియదు. వీడియో లెంత్ అనేది చాలా తక్కువ పెట్టానండి. సో ప్లీజ్ లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఆయిల్ పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా మనం పై పైన జుట్టుకి పెట్టడం కాదండి, జుట్టు కుదుళ్ళకి ఇంపార్టెంట్ చాలా. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పాయల కింద తీసుకుని అలా మీరు జుట్టు కుదుళ్ళకి అంతా పట్టితే కనుక మనకి జుట్టు కుదులకి కావాల్సినంత నూనె అందుతుంది. అదేవిధంగా డండ్రఫ్ పోతుంది, జుట్టు కుదులు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అదేవిధంగా జుట్టు తల మాడు అనేది మాయిశ్చరైజ్గా ఉంటుంది, డ్రై అవ్వకుండా మాయిశ్చరైజ్గా లాక్ చేసి ఉంచుతుంది అనమాట. సో ఆయిల్కి ఉన్న బెనిఫిట్స్ అన్నీ అయ్యి అనమాట. ఆయిల్ పెట్టుకోవడం వల్ల అన్ని బెనిఫిట్స్ అయితే మన హెయిర్కి ఉంటాయండి. సో కాబట్టి ఆయిల్ పెట్టుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అట్లీస్ట్ నైట్ అయినా ఆయిల్ పెట్టేసుకుని ఆ మార్నింగ్ అయినా హెడ్ బాత్ చేయండి. అయితే ఈ oil application అనేది ఇలాగ జుట్టు కుదురు నుంచి చివరి వరకు మొత్తం అప్లై చేసేయండి. అప్లై చేసేసిన తర్వాత నాట్ పెట్టేసుకోండి. ఇది వారానికి 2 సార్లు. ఎలా అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్తో పాటు ఈ ఆయిల్ వారానికి 2 సార్లు నైట్ మనం ఈ ఆయిల్ పెట్టేసుకుని ఆ మార్నింగే కనుక మనం హెడ్ బాత్ చేసేస్తూ ఇలాగ వారానికి 2 సార్లు కనుక ఈ ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉండండి. సో ఇలాగ ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత ఫింగర్ టిప్స్తో మసాజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మసాజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే తలలో ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్ అన్నీ కూడా సర్క్యులేషన్ మోషన్లో చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో అలా అవ్వడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే హెయిర్ ఫాలికల్స్ అనేవి స్టిమ్యులేట్ అవుతాయి అన్నమాట. స్టిమ్యులేట్ అవ్వడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది కొంచెం త్వరగా జరుగుతుంది. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం
ఆ మార్నింగే మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. ఇలాగా వారానికి 2 సార్లు చేసి 1 మంత్ కనుక మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తే కనుక రిజల్ట్ అనేది మీరే చూస్తారండి. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. Thank you.